హలో అందరికీ. ఎస్టర్డే అయితే మార్నింగ్ నుంచి రెయిన్ పడుతూనే ఉండింది. ఆఫ్టర్నూన్కి అయితే కొంచెం తగ్గింది. చెట్లు అయితే మాత్రము చాలా హెవీగా అయిపోయాయి. ఫ్లవర్స్ అయితే ఎక్కువగా వాటర్ తీసేసుకొని కొమ్మలన్నీ అయితే వంగిపోయాయి. వాటినన్నిటిని అయితే నీట్గా ట్రిమ్ చేసేస్తున్నాను. అయితే ఎప్పటి నుంచో ట్రిమ్ చేద్దాము చెట్లు అనుకుంటూ ఉన్నాను, కాకపోతే అయితే చేయడం లేదు. ఫ్లవర్స్ అన్ని పూయడం అయిపోయిన తర్వాత ట్రిమ్ చేస్తే మళ్ళీ కొత్తగా చిగుర్లు వస్తాయి, వాటి వల్ల మళ్ళీ మంచిగా ఫ్లవర్స్ వస్తాయి అని చెప్పి అయితే వెయిట్ చేస్తూ ఉన్నాను. ఈ రెయిన్ వల్ల అయితే మాత్రము ఫాస్ట్గానే ట్రిమ్ చేసేయాల్సి వస్తుంది. మాకైతే ఇక్కడ ట్రాష్ పిక్ చేసుకునే దానికైతే మండే వస్తారనమాట. నేను ఇప్పుడు కట్ చేసినటువంటి చెట్లన్నింటినీ అయితే ట్రాష్ క్యాన్లో వేసేస్తాను. రేపు టుమారో అయితే ట్రాష్ వచ్చి పిక్ చేసుకుంటాడు కాబట్టి ట్రాష్ can కూడా ఎంటీ అయిపోతుంది. ఈ చెట్లు కనుక వేసాము అంటే చాలు ట్రాష్ can అయితే ఫాస్ట్గానే ఫుల్ అయిపోతుంది. అందుకోసం అనేసి ఎట్లాగో రేపు ట్రాష్ వస్తుంది కదా అని ఈరోజు అయితే కట్ చేసేస్తున్నాను. ఇప్పుడైతే వెదర్ కొంచెం చల్లగా ఉంటుంది కాబట్టి చీమలు అయితే మాత్రము చాలా ఎక్కువగానే వస్తాయి. ఈ చీమలు కనుక మనల్ని కరిచాయి అంటే చాలు ఆ ప్లేస్లో అయితే మాత్రము మనకు కాలితే ఎలాగా మంట పుడుతుందో అలాగా పుడుతుంది. ఈ యాంట్స్ పేరు కూడా అయితే ఫైర్ యాంట్స్ అంటారు. అవైతే మాత్రము చాలా పెయిన్ వస్తుంది. ఈ రోజైతే నాకు ఒక యాంట్ కరిచిందనమాట. నేను ఎప్పుడూ షూ వేసుకొని చేస్తాను. మొన్న ఒక రోజు బ్యాక్ యార్డ్లో ఇంకా వీడ్స్ తీయడం కోసం అనేసి అయితే షూస్ తీసుకెళ్ళి బ్యాక్ సైడ్ పెట్టేశాను. ఇంకేముందిలే చెట్లే కదా కట్ చేయడం అని చెప్పేసి అయితే షూ లేకుండానే కట్ చేసేసాను. అవైతే మాత్రం బాగానే కట్ చేసాయి. నాకైతే ఇండియాలో ఉన్నప్పుడు కూడా యాంట్స్ అంటే అస్సలు పడదు, వాటితో పాటు మస్కిటోలు అంటే కూడా పడదు అనమాట. అవి రెండు కనుక నన్ను కుడితే చాలు చాలా బాగా వాచిపోయేటివి. నాకైతే ఇక్కడికి వచ్చిన తర్వాత వాటి నుంచి తప్పించుకున్నాను అనుకున్నాను. కాకపోతేనేమో అప్పుడప్పుడు యాంట్స్ అయితే కుడుతూనే ఉంటాయి నన్ను. సమ్మర్ స్టార్ట్ అయితే చాలు మా స్ట్రీట్లో ఉన్నటువంటి పిల్లలందరూ వెళ్ళి ప్లే గ్రౌండ్లో ఆడుకుంటూ ఉంటారు. వాళ్ళతో పాటు మేము కూడా వెళ్తాము. నైన్ అయినా సరే మాకు సన్ అట్టే ఉంటాడు కాబట్టి మేము ఎయిట్ థర్టీ నైన్ దాకా కూడా ప్లే గ్రౌండ్లోనే ఉంటాము. ఆ టైంకి అయితే మాత్రము మస్కిటోలు కూడా బాగానే కుట్టి ఇంటికి పంపిస్తాయి. ఇంట్లోకైతే మాత్రము మస్కిటో వచ్చా కానీ లేదంటే ఈగలు లాంటివి ఏదైనా పురుగులు లాంటివి వచ్చా కానీ ఒక త్రీ ఫోర్ డేస్ కన్నా మించి అయితే అవి బతకలేవన్నమాట, చనిపోతాయి ఆటోమేటిక్గా. ముందు మనకు చెట్లుంటే పూలు పూస్తుంటే ఎంత మంచిగా ఉంటుందో, మళ్ళీ వాటిని ట్రిమ్ చేసుకొని క్లీన్ చేసుకునే దానికైతే మాత్రము అంతకన్నా ఎక్కువే శ్రమ ఉంటుంది. ఈ రోజుకైతే నేను చాలా ఎక్కువగానే కట్ చేసాను కొమ్మలన్నింటినీ అయితే. వీటినన్నిటినీ ఇప్పుడు నేను ట్రాష్ క్యాన్లో వేసేసి తర్వాత కింద కొన్ని ఫ్లవర్స్ అన్నీ పడున్నాయి కదా, వాటినన్నిటినీ అయితే కూడా నీట్గా చిమ్మేశాను. ఇప్పుడైతే చూడండి మా చెట్లన్నీ చాలా ట్రిమ్ చేయడం వల్ల అయితే చాలా చిన్న చెట్లులాగా అయిపోయాయి. ఇంతకు ముందంతా అయితే మేము పెట్టినటువంటి ఆ బ్రిక్స్ కూడా అసలు కనిపించేటివే కాదు. ఇప్పుడైతే చాలా నీట్గా కూడా కనిపిస్తున్నాయి. మనం ఎంత కట్ చేసినా అవి ఇంకొక వన్ వీక్కి టూ వీక్స్ కల్లా చాలా బాగా గ్రో అయిపోయి ఎక్కువ ఫ్లవర్స్ని అయితే ఇస్తాయి. ఒకసారి ఫ్లవర్స్ పూయడం అయిపోయిన తర్వాత అయితే మాత్రము నేను చాలా ఎక్కువగానే ట్రిమ్ చేసేస్తాను. మళ్ళీ ఆటోమేటిక్గా అవే గ్రో అవుతూ ఉంటాయి.
ఇదైతే మాత్రము అమ్మ చేసేటువంటి ఒక స్వీట్ అనమాట. ఈ రెసిపీని అయితే నేను షార్ట్స్లో అప్లోడ్ చేస్తున్నాను, చూడకపోతే వెళ్ళైతే ఒకసారి చెక్ చేసుకోండి. ఇవైతేనేమో ఉప్పుడు బియ్యంతో చేసే స్వీటు, టేస్ట్ అయితే మాత్రము చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇప్పటి నుంచి వచ్చి వీడియో క్లిప్స్ అన్నీ అయితే ఈరోజు మార్నింగ్ నుంచే తీశాను. నేను మార్నింగ్ లేచేటప్పటికైతే ఒక సిక్స్ థర్టీ అయిపోయింది. అయినా కానీ ఫాగ్ అయితే మాత్రము చాలా ఎక్కువగా ఉంది. మీకు ఇక్కడ కెమెరాలో అయితే కొంచెం నీట్గా కనిపిస్తుంది, కానీ డైరెక్ట్గా చూసే వాళ్ళకైతే మాత్రం అసలు ఏమీ అయితే కనిపించడమే లేదు. మనకి ఇండియాలో సంక్రాంతి టైంకి వస్తుంది కదా ఫాగ్ ఎలా ఉంటుందో అలాగైతే ఉంది. ఇక్కడైతే మాకు వెదర్తో అయితే ఏ సంబంధము ఉండదన్నమాట. ఎలా ఉన్నా సరే మన పనులు లేచి అయితే మనం చేసుకుంటూనే ఉండాలి. మార్నింగ్ లేచి అయితే లంచ్ బాక్స్ పెట్టేసి మా అమ్మాయిని అయితే స్కూల్కి కూడా పంపించేసాము. ఇప్పుడైతేనేమో మా ఆఫ్టర్నూన్ లంచ్ కోసం అయితే ఎక్కువగా ప్రిపేర్ చేయాల్సిన అవసరం ఏం లేదు. రెండు సింపుల్ కర్రీస్ చేస్తే సరిపోతాయి. చేసినటువంటి రసం అయితే కొంచెం ఉంది, దాంతోపాటు పప్పు కూడా కొంచెం ఉంది. అందుకని ఈరోజు నేను సొరకాయ కర్రీ చేస్తున్నాను, దాంతోపాటు ఎగ్ బుర్జీ కూడా చేసేస్తున్నాను. నైట్కి చపాతీ లాంటి దాంట్లో కూడా అయితే ఎగ్ బుర్జీ తినేయవచ్చు అని చెప్పేసి అయితే ఈ రెండు కర్రీలు అయితే చేసేస్తున్నాను. ఇప్పుడైతే స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకోండి. సొరకాయ కర్రీ కోసం అయితేనేమో సొరకాయను కూడా సన్నగా కట్ చేసి పెట్టేసుకున్నాను. పైన తప్పక తీసేసి ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆవాలు జీలకర్ర యాడ్ చేసుకోండి. కొన్ని గార్లిక్ పీసెస్ యాడ్ చేసుకోండి. కొన్ని ఆనియన్ పీసెస్ కూడా అయితే యాడ్ చేసుకోండి. యాడ్ చేసి ఆనియన్స్ కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కొంచెం సేపు అయితే బాగా ఫ్రై చేసుకోండి. ఈ కర్రీలో అయితే నేను పీనట్ పౌడర్ ఉంటుంది కదా, అది కూడా యాడ్ చేస్తాను. ఈ పీనట్ పౌడర్ యాడ్ చేయడం వల్ల మీకు మంచిగా గ్రేవీ ఉంటుంది. రైస్లో కలుపుకొని తిన్నా కూడా మీకు గుత్తి వంకాయతో తింటే ఎలా టేస్ట్ వస్తుందో అలాంటి టేస్ట్ వస్తుంది. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత దీనిలో టమాటో పీసెస్ అయితే యాడ్ చేసుకోండి. టమాటో పీసెస్ యాడ్ చేసి ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకోండి. మీకు టమాటో పీసెస్ బాగా మగ్గిపోవాలి అంటే ఇప్పుడే దీనిలో కొంచెం ఉప్పు యాడ్ చేసుకోండి. ఉప్పు, పసుపు, కారము, ధనియాల పొడి, జీలకర్ర పొడి, కొంచెం గరం మసాలా, ఈ మసాలాలన్నింటినీ అయితే యాడ్ చేసుకొని ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి స్లో ఫ్లేమ్లో పెట్టుకొని అయితే కొంచెం సేపు కుక్ చేసుకోండి. టమాటాలు కూడా అయితే బాగా మగ్గిపోతాయి. సొరకాయ ముక్కలు అనేటివి అయితే మీకు ఎంత పెద్ద సైజులో కావాలో అంత పెద్ద సైజులో అయితే కట్ చేసుకోవచ్చు. కానీ పిల్లలు ఉన్నారు అనుకోండి, వాళ్ళైతే కొంచెం పెద్ద పీసులాగా ఉంటే తినలేరు అని చెప్పేసి నేనైతే మాత్రము చిన్నగానే కట్ చేసుకున్నాను. ఇలా చిన్నగా కట్ చేసి కుక్ చేసాము అనుకోండి, మనం ఇంకా కుక్ చేసేటప్పటికి ఇంకొంచెం చిన్నగా అవుతాయి. అప్పుడైతే కర్రీలో కలిసిపోయి ఉంటాయి. వాళ్ళకి అసలు తినేటప్పుడు తెలియదు వాళ్ళు ఏం తింటున్నారు అనే విషయము. అలాగైతే వాళ్ళు సొరకాయ ముక్కలను కూడా తినేస్తారు. ఇంకా ఎలాగో సమ్మర్ వచ్చేస్తుంది కాబట్టి వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉండేటువంటి వెజిటబుల్స్ని మనం బాగా తినాలి. సమ్మర్లో అయితే మాత్రం మా ఇంట్లో సొరకాయ, బీరకాయ, ఇంకా పుచ్చకాయని అయితే మాత్రం ఎక్కువగానే తీసుకొస్తాము. ఇంకా క్యాంటలూప్స్ అలాంటివి అయితేనేమో నాకు కొంచెం మెత్తగా అయిపోయినట్టుంటాయి, క్రిస్పీగా అనిపించదు, అందుకనేసి అయితే అసలు తినను. టమోటాలు కొంచెం బాగా మగ్గిపోయిన తర్వాత అయితే సొరకాయ ముక్కలను కూడా యాడ్ చేసి ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకోండి. మనం వేసినటువంటి కర్రీ అంతా అయితే ఒక కోట్లాగా అయిపోయింది చూడండి సొరకాయ ముక్కలకి. వాటిని అయితే ఇప్పుడు నేను సిమ్ ఫ్లేమ్లో పెట్టేసి అయితే అలాగే వదిలేసాను. నేను వాటర్ లాంటిది అయితే ఇప్పుడు ఏమీ యాడ్ చేయడం లేదు. సొరకాయ ముక్కల్లోనే ఆల్రెడీ వాటర్ ఉంటుంది కాబట్టి మనం సిమ్ ఫ్లేమ్లో పెట్టేసాము అంటే చాలు, వాటర్ ఏమైనా ఉంటే బయట వచ్చేస్తుంది.
దాని తర్వాత అయితే మనం వాటిని నీట్గా మిక్స్ చేసుకోవచ్చు. మేమైతే ఎస్టర్డే షాప్కి వెళ్ళినప్పుడు అయితే పన్నీర్ తీసుకొని వచ్చాము. నేను ఎప్పుడు పన్నీర్ తెచ్చా కానీ కొంచెం ఎక్కువ క్వాంటిటీనే తెచ్చేస్తాను. నేను మాత్రము మిల్క్ లాంటివి అయితే ఏమీ తాగను, అందుకని పన్నీర్ అయితే కొంచెం ఎక్కువగానే తింటాను. యోగట్ కూడా తింటాను. పన్నీర్ ఎక్కువ క్వాంటిటీలో ఉంటే మాకు ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు అని చెప్పేసి ఎక్కువగా తెచ్చేసి అయితే నేను కట్ చేసుకొని ఫ్రీజర్లో అయితే పెట్టేసుకుంటాను. నార్మల్గా మనం ఫ్రిడ్జ్లో పెట్టామంటే ఎక్కువ రోజులు అయితే ఉండదు, ఫ్రీజర్లో వేస్తే మాత్రం ఎక్కువ రోజులు ఉంటుంది. ఫ్రీజర్లో వేసాము అనుకోండి, మనం వాటిని అప్పటికప్పుడే తీసి కట్ చేసుకోవడం అంటే కష్టం అయిపోతుంది. ఇలా మనం ఫస్టే ముక్కల్లాగా కట్ చేసి పెట్టుకున్నాము అంటే తర్వాత వాష్ చేసి కర్రీలో వేసాము అనుకోండి, ఆటోమేటిక్గా అవే కుక్ అయిపోతాయి. ఆల్రెడీ అవి పీసుల్లాగా ఉన్నాయి కాబట్టి కొంచెం సేపు కుక్ అయిన తర్వాత అయితే అవి పీసుల్లాగా సపరేట్ అయిపోతాయి. పన్నీర్ని అయితే నేను హాఫ్ ఇంచ్ ఉండేలాగా క్యూబ్స్ లాగా కట్ చేసేస్తున్నాను. ఈ హాఫ్ ఇంచ్ క్యూబ్ అనుకోండి, మనం చపాతీ పీస్ తీసుకొని దానిలో పెట్టేసుకొని అయితే ఈజీగా తినేయచ్చు. అదే మనం పెద్ద పెద్ద పీసుల్లాగా ఉన్నాయి అంటే మనం వాటిని రెండు మూడుగా కట్ చేయాల్సి వస్తుంది. ఇంకా అప్పుడు చపాతీతో తినడం కష్టం అని చెప్పి నేను ముందుగానే చిన్న పీసుల్లాగా అయితే కట్ చేసేస్తాను. దాంతోపాటు నేను అప్పుడప్పుడు పన్నీర్ టమోటా రైస్ కూడా చేస్తాను. దానిలో కూడా అయితే కూడా చిన్న పీసుల్లాగా ఉంటే బాగుంటుంది, అందుకోసమని ఇలాగైతే కట్ చేసుకుంటాను. నేను పన్నీర్ని అయితే రెండు షేప్స్లో అయితే కట్ చేసి పెట్టుకుంటాను. ఇప్పుడు మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా, అలా చిన్నగా కట్ చేసింది అయితే మాత్రము పన్నీర్ బటర్ మసాలా కానీ పన్నీర్ టమాటో రైస్కి అలాంటి వాటికైతే యూజ్ చేస్తాను. అప్పుడప్పుడు నేను కాలీఫ్లవర్ కర్రీలో కూడా పన్నీర్ అయితే యాడ్ చేస్తాను. పొటాటో కర్రీస్లో అలాంటి వాటిలో అయితే ఈ చిన్న క్యూబ్స్ యాడ్ చేసుకుంటాను. ఇంకొక షేప్ అంటే కొంచెము థిక్గా పొడవుగా ఉండేలాగైతే కట్ చేసుకుంటాను. అప్పుడప్పుడు నేను పన్నీర్ పరాటాకైతే ఆ పన్నీర్ని తురమాల్సి వస్తుంది దోశల్లో వేయడం కోసం, ఆ పన్నీర్ రోల్స్ చేయడం కోసము అయితే నాకు పన్నీర్ని కొంచెం అయితే తురమాల్సి వస్తుంది. అలాంటప్పుడు అయితే మాత్రము ఇలాగా కొంచెం పొడవు పొడవు పీసుల్లాగా ఉంటే నాకు తురమడం చాలా ఈజీ అయిపోతుంది. ఇలా చిన్న చిన్నగా ఉన్నాయనుకోండి తురవడం అయితే చాలా కష్టం అయిపోతుంది. అంటే చిన్న చిన్న పనులన్నీ మనము ముందుగానే చేసి పెట్టేసుకుంటే చాలు, మనం వంట చేయడం అయితే మనకు చాలా ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు కట్ చేసినటువంటి పన్నీర్ క్యూబ్స్ అన్నిటిని అయితే నేను ఒక జిప్ లాక్లో యాడ్ చేసుకుంటున్నాను. జిప్ లాక్లో యాడ్ చేసి అలాగే నేను ఫ్రీజర్లో పెట్టేస్తాను. ఎప్పుడైనా సరే మీరు నైట్కి చపాతీ తినాలి, పెద్దగా కర్రీ చేసే ఓపిక లేదు అలాంటప్పుడు అయితే మాత్రము కొన్ని పన్నీర్ క్యూబ్స్ వేసుకోండి. దానిలో అయితే కొంచెం సాల్టు, పెప్పరు, ధనియాల పొడి, గరం మసాలా, జీలకర్ర పొడి, కొంచెం కారము యాడ్ చేసుకొని అయితే ఒకసారి బాగా మిక్స్ చేసుకొని కొంచెం ఆయిల్ యాడ్ చేసి అయితే షాలో ఫ్రై లాగా చేసుకొని మీరు చపాతీ మధ్యలో పెట్టేసి రోల్ చేసేసుకొని తింటే మాత్రము మీకు పన్నీర్ రోల్ లాగా చాలా మంచి టేస్ట్ ఉంటుంది. మీరు కావాలంటే దానిలో ఆనియన్స్ కొన్ని యాడ్ చేసుకోవచ్చు, బెల్ పెప్పర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఆ పన్నీర్ రోల్ అయితే చాలా మంచి టేస్ట్ ఉంటుంది. మీరు ఎప్పుడైనా అయితే ఒకసారి ట్రై చేయండి. పన్నీర్ని అయితే నేను అప్పుడప్పుడు తురుమాలి అని చెప్పాను కదా, ఆ టైంలో అయితే మాత్రము పన్నీర్ని ఇలాగ పెద్ద క్యూబ్స్ లాగా అయితే కట్ చేసి పెట్టేసుకుంటాను.
ఇవైతే మాత్రము ఒకదానికొకటి అయితే టచ్ అవ్వకూడదు. పెద్ద పీసులు అయితే మనము అప్పుడప్పుడు ఒక్కొక్క పీస్ తీసుకుంటాం కాబట్టి అవి ఒకదానికొకటి టచ్ అయింటే కొంచెం తీయడం కష్టం అవుతుంది. అందుకోసమే వీటిని అయితే కొంచెం దూర దూరంగా అయితే పెట్టుకోండి. ఒకసారి ఫ్రీజ్ అయిపోయిన తర్వాత అయితే మీరు ఒకే చోట పెట్టేసినా కూడా పర్లేదు. ఇప్పుడైతే చూడండి, నేను ఇందాక సిమ్ ఫ్లేమ్లో పెట్టేసి అయితే కర్రీని అలాగే వదిలేసి నా పనులు అయితే చేసుకుంటూ ఉన్నాను. ఇప్పుడైతే సొరకాయ ముక్కలు కూడా ఆల్మోస్ట్ కుక్ అయిపో వచ్చేసాయి. ఇప్పుడైతే నేను దీనిలో కొంచెము పీనట్ పౌడర్ అయితే కూడా యాడ్ చేస్తున్నాను. మీకు ఎంత కావాలో గ్రేవీ దాన్ని బట్టి అయితే పీనట్ పౌడర్ అయితే కూడా యాడ్ చేసుకోండి. ఈ పీనట్స్ అనేటివి ఫ్రై చేసినటువంటి పీనట్లను అయితే నేను పౌడర్ చేసి యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు వీటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. ఉప్పు కారం అన్నీ కూడా అయితే ఒకసారి చెక్ చేసుకొని ఏమన్నా సరిపోకపోతే ఇప్పుడే యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసి మూత పెట్టేసి అయితే ఇంకొక ఫైవ్ మినిట్స్ సిమ్ ఫ్లేమ్లో పెట్టేసి అయితే అలాగే వదిలేయండి. అయితే నేను పన్నీర్ని అయితే రెండు జిప్ లాక్స్లో వేసి అయితే పెట్టేసుకున్నాను. వీటిని అయితే తీసుకెళ్ళి ఫ్రీజర్లో కూడా పెట్టేశాను. ఇప్పటికైతే కర్రీ కూడా రెడీ అయిపోయింది. కర్రీని కూడా అయితే ఒకసారి మిక్స్ చేసి ఇంకా సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుంటాను. ఒక కర్రీ అయిపోయే లోపల అయితే నేను పన్నీర్ని కూడా నీట్గా కట్ చేసి ఫ్రీజర్లో పెట్టేశాను. ఇప్పుడైతేనేమో ఎగ్ బుర్జీ కూడా చేసేస్తున్నాను. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకోండి. దానిలో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అయితే దీనిలో సన్నగా పొడవుగా కట్ చేసినటువంటి ఆనియన్స్ని అయితే యాడ్ చేసేయండి. ఆనియన్స్ని యాడ్ చేసి ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకోండి. నేను కట్ చేసేటప్పుడు అయితే అవన్నీ అలాగే ఉండిపోయాయి. మనం వేసేటప్పుడు ఇలాగ చేతితో ప్రెస్ చేసినట్టుగా వేస్తే అవన్నీ విడివిడిగా వచ్చేస్తాయి, ఫాస్ట్గా ఫ్రై అయిపోతాయి. ఇప్పుడైతే ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. నేనైతే ఇక్కడ సాల్ట్ లాంటిది అయితే కూడా ఏమీ యాడ్ చేయడం లేదు, అలాగే కుక్ చేస్తున్నాను. ఇప్పుడైతే చూడండి, ఆనియన్స్ కొంచెం బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు దీనిలో అయితే గ్రీన్ చిల్లీ యాడ్ చేసుకోండి. టమోటా కూడా ఒకటి కట్ చేసి అయితే యాడ్ చేసుకోండి. బుర్జీలో కనుక మీరు టమోటా వేయలేదు అంటే అది కొంచెం డ్రైగా అయిపోయినట్టు అయిపోతుంది. అదే టమోటా వేయడం వల్ల అయితే అది కొంచెము డ్రై లేకుండా కొంచెం వెట్గా ఉంటుంది. తినేటప్పుడు అయితే చాలా మంచిగా ఉంటుంది. అందుకోసం అనేసి అయితే నేను ఇక్కడ ఒక చిన్న టమోటా అయితే యాడ్ చేసాను. యాడ్ చేసి అయితే ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. దీనిలో అయితే కొంచెము ఉప్పు యాడ్ చేసుకోండి, పసుపు యాడ్ చేసుకోండి, కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా అయితే యాడ్ చేసుకోండి, కొంచెం కారం కూడా అయితే యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ గ్రీన్ చిల్లీ వేస్తున్నాను కాబట్టి చూసి అయితే కొంచెం కారం అయితే యాడ్ చేసుకోండి. వీటన్నిటిని యాడ్ చేసి ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకోండి. మనం వేసినటువంటి టమోటా అయితే మాత్రము బాగా కుక్ అయిపోవాలి. అప్పుడే మనకు గ్రేవీలో కలిసిపోయి ఉంటుంది కాబట్టి ఎగ్ వేసినప్పుడు ఆ ఎగ్ అంతా గ్రేవీని తీసుకొని అది కొంచెము వెట్గా ఉంటుంది. ఎగ్ అనేది డ్రైగా అవ్వకుండా ఉంటుంది. మనము ఈరోజు తిన్నా కానీ రేపటి తిన్నా కానీ డ్రై అయితే అవ్వదు. నార్మల్గా ఎగ్ బుర్జీ చేస్తే దాంట్లో ఓన్లీ ఆనియన్సే వేస్తాము, అది కొంచెం సేపటికైతే డ్రైగా అయిపోతుంది. ఇలా చేస్తే మాత్రము ఎప్పటికీ అయితే డ్రై అవ్వదు. దాంతోపాటు ఆనియన్స్ ఒక్కటే వేసాము అంటే చాలు, అది కొంచెం స్వీట్నెస్ వస్తుంది. ఈ టమాటో కూడా వేయడం వల్ల అయితే కొంచెం పులుపుగా కూడా వచ్చి టేస్ట్ అయితే మాత్రము చాలా బాగుంటుంది. మీరు రైస్లోకి తిన్నా బాగుంటుంది, లేదంటే చపాతీలోకి తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే నేను ఒకసారి బాగా మిక్స్ చేసుకున్నాను. నేను తీసుకున్నటువంటి ఒక పెద్ద ఆనియన్ ఒక చిన్న టమోటాకి అయితే మాత్రము ఫోర్ ఎగ్స్ యాడ్ చేస్తున్నాను. మీరు కావాలంటే కొంచెం ఎక్కువ ఎగ్స్ అయినా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకున్న తర్వాత బ్రేక్ చేసినటువంటి ఎగ్స్ అయితే కూడా యాడ్ చేసేయండి. ఎగ్స్ని యాడ్ చేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇంకా మూత పెట్టేసి ఇంకా మిక్స్ చేయకుండా అలాగే వదిలేసి సిమ్ ఫ్లేమ్లో అయితే పెట్టేయండి. ఆ హీట్కే ఎగ్ అనేది కొంచెం బాగా బాయిల్ అవుతుంది. ఇప్పుడు మనం మిక్స్ చేయకుండా అలాగే ఎగ్స్ పెట్టేస్తే చాలు, ఎగ్ ఒకటే చప్పగా ఉంటుంది, మసాలా ఏమి ఎగ్ తీసుకోదు. ఇప్పుడు మనం మిక్స్ చేసి అలాగే పెట్టాం కాబట్టి మసాలా కూడా ఆ ఎగ్లో కలిసిపోయి ఉంటుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మీరు ఊరికే మిక్స్ చేసేయకుండా ఒకసారి పైనుంచి కిందకి అలాగా తిరగవేసేయండి చాలు. అలాగా వేసేసి మళ్ళీ ఇంకోసారి అయితే మూత పెట్టేయండి. కొంతమంది అయితే ఎగ్ అనేది కొంచెం పెద్ద పెద్ద పీసెస్ లాగా ఉంటే బాగుంటుంది అనుకుంటారు, కొంతమంది అయితే మాత్రం చిన్నగా ఉంటే బాగుంటుంది అనుకుంటారు. మా ఇంట్లో అయితే మాత్రం నేను మీడియంగా ఉండేలాగైతే చేస్తున్నాను. ఇప్పుడైతే ఒకసారి రెండు సైడ్లు కుక్ చేసాను కదా, ఇప్పుడు దాన్ని అయితే కొంచెం అలాగ మధ్యలో కలిపిచ్చారు అంటే చాలు, అవి కొంచెం లైట్గా విడివిడిగా అవుతుంది. మనం వేసినటువంటి ఆనియన్స్ ఉన్నాయి కదా, వాటి వల్ల అయితే అది కొంచెం విడివిడిగా అయ్యి నీట్గా వస్తుంది. ఇప్పుడైతే చూడండి ఎగ్ బుర్జీ ఇలా ఉంటే మీకు చపాతీలోకి బాగుంటుంది, రైస్లోకి కూడా బాగుంటుంది.
ఈరోజైతే మా లంచ్లోకి నాలుగు వెరైటీస్ ఉన్నాయన్నమాట. ఈరోజు చేసినటివి రెండైనా మిగిలినటివి రెండు ఉండడం వల్ల అయితే మాత్రము చాలా ఎక్కువగానే వచ్చేసాయి. వీడియోనైతే నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. Thank you so much for watching అండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, బాయ్.